అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం.
అమ్మా వచ్చిందండి.
వస్తున్నా.
వద్దురా పెట్టా
ఓ ఇదే ఆ సైకిలు. ఇగోండి మా పిన్ని గారి మనవడికి వచ్చింది ఉట్టి కొట్టినందుకు.
తేజ అండి
తేజ తేజాకు వచ్చింది. హైట్గా ఉంటాడు వీడు,
పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ళు అలా కనబడుతున్నాడు.
భలే ఉందిరా. చదువుకుంటున్నాడు వాడు, ఉట్టి కొట్టాడు అనమాట. ఈ సైకిల్ వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ కదా ఇది. ఉందామనుకున్నాను, ఇంకా లేట్ అవుతుందని వచ్చేసా రాత్రి, లేకపోతే తీసేదాన్ని వీడియో. వెరీ గుడ్ నాన్న. బా నీకు సరిపోతుందా?
నాతో అబద్ధం ఆడి
నువ్వేమో ఇంత హైట్ ఉన్నావు, సరిపోయిందా?
సరిపోయిందా?
కంగ్రాచులేషన్స్ నాన్న. ఓకే.
Thank you చెప్పాలి కదా.
చెప్పాడు చెప్పాడు, మంచోడు, చదువుకుంటున్నాడు వాడు.
అంటే నేను ఎక్కడ చదువుకోలేదు, నేను చదువుకున్నాను.
ఓకే నాన్న, బాయ్.
నేను దేవి గారు కూడా అడిగారు, ఏంటి సైకిల్ అరటి ఉంచుకున్నారా ఎవరు కనపడుతున్నారు.
మణిగారు మనవడు ఉట్టి కొట్టాడంట. పిన్ని గారు పొద్దున్న చెప్తున్నారు, ఆడు తెచ్చి సైకిల్ చూపించాడు.
అబ్బో
సైకిల్ ఫస్ట్ ప్రైజ్ సైకిల్.
అబ్బా
పాపం బొప్పాయి చెట్టు కృష్ణయ్య దగ్గర నిన్న వాడే పెట్టాడు.
చేత ఉట్టుపడ్డాడు.
కృష్ణయ్య పనిచేశాడు, కృష్ణయ్య ఉట్టి కొట్టాడు.
ముందు.
ఏంటి తాయిలాలా దానికి? ఉదయం బ్రేక్ఫాస్ట్ లైట్గా చేసినా తప్పనిసరిగా రాగి జావ తాగుతూ ఉంటామండి. సోడి జావ అని అంటాం మేము, లేదా సోడి అంబలి అని అంటాం. ఈరోజు సోడంబల్లో స్వీట్ కార్న్ గింజల్ని కూడా వేస్తున్నాను అనమాట అండి. రాగి జావలో ఈ స్వీట్ కార్న్ గింజల్ని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదివరకు ఉడికించాలంటే కుక్కరు ఇవన్నీ పెట్టేవాళ్ళమండి. ఇప్పుడు ఆ అవసరం ఏమీ లేదు. ఈ Agaro Egg boiler ఉంటుందన్నమాట అండి. ఎప్పుడు మా ప్లాట్ఫామ్ మీదే ఉంటుంది. భలే ఉపయోగపడుద్దండి. ఎగ్స్ కానీ, sweet corn, sweet potato, potatoes ఉడికించేవి ఏవైనా సరే వితిన్ మినిట్స్లో అయిపోతాయి అన్నమాట అండి. చక్కగా ఉడికిపోతాయి. ఇట్లా రకరకాల వెజల్స్ కూడా ఉంటాయి, ఎగ్స్ పెట్టుకునేవి, అలా గిన్నెలు ఇవన్నీ ఉంటాయి. మెజర్మెంటు గ్లాస్ ఉంటుందన్నమాట. ఆ గ్లాసుడు నీళ్లు ఇందులో పోసేసి పైన మనం ఉడికించాల్సిన స్వీట్ కార్న్ అయితే స్వీట్ కార్న్, ఎగ్స్ అయితే ఎగ్స్, ఏవైతే అవి పెట్టేసేసి మూత పెట్టి జస్ట్ ప్లగ్ పెట్టి స్విచ్ వేస్తే చాలండి, ఈ లైట్ వెలుగుద్ది. అంటే అది ఆన్ అయిందని అర్థం.
ఎయిట్ మినిట్స్లో ఏవైనా ఉడికిపోతాయండి. ఆటోమేటిక్గా ఆ లైటు ఆఫ్ అయిపోతుంది. అంటే ఆ లోన ఫుడ్ అంతా ఉడికిపోయిందని అర్థం. ఇది భలే యూజ్ అవుతుందండి. ప్రతి కిచెన్లో ఉండాల్సిన వస్తువు అని చెప్తా. పెద్ద ఖరీదు కూడా ఏం కాదు, థౌజండ్ రూపీస్ ఎంతో ఉంటుందండి అంతే. ఇది ఎవరికన్నా కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తెప్పించుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇగోండి స్వీట్ కార్న్ చూడండి, నిమిషాల మీద ఉడికిపోయిందే. కొద్దిగా చల్లారిన తర్వాత అవి ఒలిచేసి రాగి జావలో వేసేసుకుంటాం అన్నమాట. రాగి జావ చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలాగ ఈ స్వీట్ కార్న్లు ఇవి వేసుకున్నప్పుడు ఇంకా డెలిషియస్గా కూడా ఉంటుంది. ఉదయం మా బ్రేక్ఫాస్ట్లు అవి అయినాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వచ్చారంట. శ్రీకాకుళం నుంచి వచ్చారటండి. శ్రీకాకుళం నుంచి రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి ముగ్గురు కలిసి వచ్చారట. నన్ను చూడటానికి కూడా వచ్చారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఎక్కడ శ్రీకాకుళం అండి? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం నుంచి వచ్చారు.
శ్రీకాకుళం
మా హైమా వాళ్ళ ఊరు దగ్గర నర్సన్నపేట హైమా వాళ్ళదండి.
అయ్యమ్మ దగ్గర, అయ్యమ్మ వాళ్ళది నరసన్నపేట, మాది శ్రీకాకుళం.
అవునా, thank you అండి. మీ మీది రాజమండ్రి అండి?
రాజమండ్రి.
కడియపులంక. అక్కయ్య గారి ఇంటికి వచ్చి రాజమండ్రి నుంచి వచ్చారు భీమవరానికి.
వచ్చాను.
మీరు ఎక్కడమ్మా?
మాది వేమగిరి అండి.
వేమగిరి. వేమగిరిలో మా ఆడపడుచుంటారు, మా కజిన్ కోకోకోలా. మన ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళిన తర్వాత మరొక ఫ్యామిలీ మెంబర్ వచ్చారండి. వీరు ఏలూరు నుంచి వచ్చారు. ఈ బాబు హైదరాబాద్లో జాబ్ చేస్తారంట, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఏలూరులో ఉంటారట. వాళ్ళ మదర్కి స్కీమ్ కట్టి బ్యాంగిల్స్ తీసుకున్నాడంటండి. వాళ్ళ అమ్మగారు చాలా సంతోషించారంట. మన వీడియోస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారట. నా కోసం నని వాళ్ళ అమ్మగారు వారి తోటలో గోంగూర, ఆనపకాయ అన్నీ పంపించారనమాట అండి. రేపు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నానండి, ఈరోజు మిమ్మల్ని చూద్దామని వచ్చాను అని ఆ బాబు చెప్తే, వెంకట్ తన పేరు, చాలా హ్యాపీగా అనిపించిందండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఏలూరు నుంచి వచ్చారు. వారి వెంకట్ పేరు. వారి పొలంలో ఏంటిది బాబు?
గోంగూర, ఆనపకాయ.
గోంగూర, ఆనపకాయ వారి ఇంట్లో అంట తెచ్చిచ్చారనమాట. Thank you బాబు, అమ్మని అడిగానని చెప్పండి. అబ్బా గోంగూర ఎంత బాగున్నదో. ఈ గోంగూర ఇక్కడ దొరకదు, తెల్ల గోంగూర. ఈ తెల్ల గోంగూరతో నూనె గోంగూర అని చేస్తాము మన సైడు. ఇటు సైడ్ అంతా ఎరుపే, రెడ్ గోంగూర వస్తుంది. ఇది మా కృష్ణా జిల్లా గోంగూర అండి. కూర ఎతుక్కునే పని లేదు, తోటకూర కాళ్ళు ఇంట్లో ఉన్నాయి అనుకోండి. మా నర్సమ్మకి ఎంత ఇష్టమో తోటకూర కాడలు పీకేయి అంటే పీకేస్తుంది. ఆ ఎర్రది తీసేయి, పెద్దది అయిపోయింది.
ఈ మూడు కాయలు సరిపోతాయి నాకు.
సరిపోతాయి.
తోటకూర నేనే వేసి ఇదిగోండి.
ఇది మరీ పీపులాగా ఉంది కానీ పర్లేదు, వేసేయచ్చు.
అవి సరిపోతాయిలేండి. అదిగోండి కొలుతున్నాం కావాలండి.
మా వరం కన్నా పొడుగ్గా ఉన్నది చూడండి, ఆరు అడుగులు ఉన్నది. బాగానే ఉన్నాయి. ఒలిచే
సరిపోద్దండి పప్పు.
మరి మళ్ళీ ఒలుస్తావా ఇంకో రోజు?
ఒక నాలుగు కాయలు ఒలిసేసి పైన తుడుచుకొని వస్తాను. అది ఇచ్చేద్దరు. అదే పాపం వచ్చి మళ్ళీ అడిగింది అంటే ఇచ్చాను అలాగే.
పచ్చిశనగపప్పు తోటకూర కాళ్ళలో చాలా బాగుంటుంది అనమాట. అందుకనే కొంచెం పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఈ పప్పు ఎక్కువ తినను, అందుకనే చాలా కొద్దిగా వేసుకున్నాను నేను. తోటకూర కాడలు పచ్చిశనగపప్పు పులుసు పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే వండుకోండి, చాలా బాగుంటుంది. అందున మన పెరట్లో తోటకూర కాడలు కదండి, లేతగా ఉన్నాయి, అసలు లేయం అయిపోయినాయండి, బాగా ఉడికిపోయినాయి, చాలా రుచిగా ఉన్నదనమాట. ఇటువంటి కూరలన్నీ కూడా మామూలు మన ట్రెడిషనల్ వంటలు అనమాట అండి ఇవి. ఇలాంటివి మా వారు ఇష్టంగా తింటారు. ఈరోజు మా ఇంట్లో ఒక డెలిషియస్ ఫ్రూట్ అనమాట అండి. మరి దీన్ని ఫ్రూట్ అంటారో అనరో నాకు తెలియ తెలియదు కానీ తాటిపండు అండి. ఈ తాటిపండుని కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. మా సైడు తాటి రొట్టెలని, తాటి వడలని, అంటే తాటిగారెలు ఇలాంటివి బాగా వేస్తారు. చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకపోతే వాటిల్లో బెల్లం కలుపుతారనమాట. మా వారికేమో ఈ తాటిపండుతో చేసింది ఏదైనా ఇష్టమేనండి. మరి బెల్లం కలిపి, అది అంటే స్వీట్ కలిపి చేస్తారనమాట, వడలు కానీ రొట్టె కానీ ఏదైనా. ఇలా ఈ తాటిపండుని కాల్చుకుని తిన్నా చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు కాలుస్తున్నాను అనమాట అండి. మా వారికి ఇష్టమైన తాటిపండుని కాలుస్తున్నాను. ఇదివరకైతే నిప్పుల మీద కాల్చేవాళ్ళమండి. మరి ఇప్పుడు నిప్పుల పొయ్యిలు అటువంటివి అవైలబుల్గా లేవు కాబట్టి గ్యాస్ మీదైనా సిమ్లో పెట్టి అలా అటు ఇటు తిప్పుతూ కాల్చినా సరిపోతుందన్నమాట అండి. కాకపోతే ఈ గ్యాస్ బర్నర్ల నిండా కూడా ఆ జ్యూస్ లాంటిది పడుతుంది, కొంచెం అవి మూసుకుపోతాయి అన్నమాట అండి. ఆ ప్రాబ్లం ఉంటుంది. ఇదిగో ఇలా తిరగేసి పెట్టినప్పుడు దానిలోంచి రసం ఈ గ్యాస్ బర్నర్స్ మీదకి పడిపోతుంది అనమాట. అదిగో చూసారా, మొత్తం అట్లా చుక్క చుక్క పడుతూ ఉంటుంది.
ఇలాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట అండి. అది కాలిపోయినట్టే. కొద్దిగా పై చుట్టూ ఉన్న పెంకు అంతా కూడా బ్లాక్గా మాడిపోయినట్లు రావాలి, అప్పుడు కాలినట్లు అనమాట. దీన్ని వేడి మీద తినకూడదు. వేడి మీద తింటే చేదు వస్తుంది అనమాట అండి. చల్లారిపోయిన తర్వాత తినాలి. ఒక ప్లేట్లో పెట్టేసి ఉంచామనుకోండి, అది చల్లారిపోతుంది. ఇగోండి ఇలాగా చూసారా, గ్యాస్ బర్నర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయి మూసుకుపోయి ఉన్నాయన్నమాట. ఇక ఇందులో డిటర్జెంటు, విమ్ లిక్విడ్ ఇలాంటివన్నీ వేసి నానబెట్టి ఉంచానండి. ఇలాంటి రా ఫుడ్ అంటే తాటికాయలు, తేగలు ఇలాంటివన్నీ తినటానికి బాగుంటాయి, కానీ కాల్చేటప్పుడు ఇలాగ బర్నర్స్ అన్నీ ఫిల్ అయిపోవటం ఇటువంటివన్నీ ఉంటాయి అన్నమాట అండి.
ఇదిగోండి తాటి పండు.
మరేం పర్వాలేదండి, నచ్చినవి తినాలి అని అనుకున్నప్పుడు కొంచెం పని కూడా ఉంటుంది కదా.
బా, ఎంత స్మెల్ వస్తుంది.
ఇగోండి తాటిపండు చల్లారిపోయిన తర్వాత ఇలాగా తీస్తే లోనంతా పీచు పీచుగా ఉంటుందన్నమాట అండి.
మూడు ఉన్నాయా గింజలు?
దీన్ని మనం చూ చేస్తూ తినాలి, అంటే నవ్వులుతూ తింటే ఆ రసం అంతా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఎంత మంచి వాసన వస్తుందో.
తాటిపండు ఇలా కాల్చిన తాటిపండు చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఇదివరకు.
మూడా?
ఇప్పుడు పిల్లలకి మరి బహుశా తెలియకపోవచ్చండి.
మూడే.
మీకు కనుక తాటిపండు ఎక్కడన్నా దొరికితే అది మంచి వాసన వచ్చేదిలాగా ఉండాలి.
తొక్క తీసేయాలిగా.
అంటే పచ్చి తాటికాయ అట్లా కాదనమాట అండి, తాటిపండు సువాసన వస్తూ ఉంటుంది.
మాడిందంతా తీసేసుకుని తినాలి అంతే.
ఆ పండు కనుక దొరికితే జస్ట్ గ్యాస్ పొయ్యి మీద ఇలా కాల్చుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి.
ఇది తినటం కొంచెం కష్టం కానీ టేస్ట్గా ఉంటుంది.
ఈ తాటిపండులో మూడు గింజలు ఉన్నాయండి. నాకొకటి, మా వారికి ఒకటి, మా మరిది గారికి ఒకటి. ఇది రా ఫుడ్ అండి. ఇది న్యాచురల్గా దొరికేది. మీకు ఎక్కడన్నా తాటి పండు దొరికితే కనుక తెచ్చుకుని జస్ట్ అట్లాగా గ్యాస్ మీద అయినా సరే కాల్ చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడా అండి. టేస్ట్ చాలా బాగుంది.
ఇప్పుడు ఒరిజినల్ ఇది ఒకటే. అన్ని కల్తీ కదా.
ఇది చేత్తోటి రాదు, ఇలా ఇలానే తినాలి.
ఉండాలి.
ఇదేంటండి బాబు ఇలా పీక్కుని తింటున్నారు, కొంచెం డీసెంట్గా తినొచ్చు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. దీన్ని తినే విధానం ఇదేనండి. మొత్తం పీచుతో నిండిపోయి ఉంటుంది, గుజ్జు అయితే చేతికేమీ రాదు. ఒకవేళ పీసడం తీయాలి అని అంటే అది చాలా పెద్ద పని అనమాట అండి. అంటే దీని గుజ్జుతోటి స్వీట్ తయారు చేస్తారని చెప్పానుగా, దానికోసమే నేను ఈ గుజ్జు తీయటం అయితే ప్రత్యేకించి పరికరం కూడా ఉంటుందన్నమాట అండి. అంత కష్టం గుజ్జు తీయటం. కానీ దీనిలో పోషక పదార్థాలు చాలా ఉంటాయన్నమాట. ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. అట్టే మాట్లాడితే లైట్గా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అంటండి. అంటే మరీ ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళైతే వీటి జోలికి కానీ తీపి జోలికే వెళ్ళకూడదు. లైట్గా షుగర్ ఉన్నా ఇవి తినొచ్చంట. ఏది ఏమైనా అండి, మనకి దొరికే ఫుడ్డు రా ఫుడ్గా తినేవి దొరికితే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అంతో ఇంతో మన ఫుడ్లో జాగ్రత్తలు తీసుకుంటే హెల్త్ కూడా బాగుంటుందండి.
ఇక ఈరోజంతా ఇలా గడిచింది. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.